Hello friends, welcome back to our channel. మీకు తెలిసే ఉంటుంది, భారతదేశంలో మారుతి సుజుకి కంపెనీకి సంబంధించిన కార్లకి ప్రత్యేక గుర్తింపు ఉంది. గతంలో ఈ కంపెనీ లాంచ్ చేసిన Maruti Suzuki Alto 800 కార్కి మార్కెట్లో మంచి డిమాండ్ ఏర్పడింది. ఈ కారు అత్యంత తక్కువ ధరలోని ప్రీమియం ఫీచర్స్ కలిగి ఉండటంతో మిడిల్ క్లాస్ కస్టమర్ ఎక్కువగా కొనుగోలు చేసేందుకు మొగ్గు చూపారు. అయితే కంపెనీ దీనిని దృష్టిలో పెట్టుకుని అనేక కొత్త వేరియంట్స్లో రీలాంచ్ చేసుకుంటూ వచ్చింది. కొత్త మారుతి సుజుకి ఆల్టో 800 VXIలో అనేక రకాల శక్తివంతమైన ఫీచర్లతో అందుబాటులో ఉంది. అంతేకాకుండా టాప్ ఎండ్ వేరియంట్స్లో ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లే కనెక్టివిటీతో స్మార్ట్ ప్లే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ను కలిగి ఉంది. ఇవే కాకుండా power windows, navigation, hands free calling features కూడా కలిగి ఉంటుంది. రన్నింగ్ లైట్లు, వీల్ క్యాప్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక Maruti Suzuki Alto 800 safety features విషయానికి వస్తే, కంపెనీ ఈ కారులో డ్యూయల్ ఎయిర్ బ్యాగ్లతో అప్గ్రేడ్ సిస్టమ్ను అందించింది. అంతేకాకుండా ఈ కారు ABSతో పాటు EBD, parking sensor కూడా ఇందులో ఉన్నాయి. ఆల్టో 800 VXI plus మరిన్ని అదనపు ఫీచర్స్ని కలిగి ఉంది. ఇందులో ఇంజన్ ఎంతో శక్తివంతమైన 796 CCC BS6 engine ఉంటుంది. అంతేకాకుండా మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్ బాక్స్తో అందుబాటులో ఉంది. అలాగే ఈ కారుకు సంబంధించిన మైలేజ్ వివరాల విషయానికి వస్తే, ఆల్టో 800 కొత్త మోడల్ లీటర్ పెట్రోల్కి దాదాపు 35కు పైగా కిలోమీటర్ల మైలేజ్ని ఇవ్వగలుగుతుందట. అతి తక్కువ ధరలోనే మంచి మైలేజ్ కారును కొనుగోలు చేయాలని వారికి ఈ కారు గొప్ప ఎంపికగా నిలుస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు ఈ కారు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.